హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? వీడియోస్ అయితే చేసి చాలా రోజులైతే అయిపోయింది. ఇంకా నేను కూడా టైలరింగ్ చేసి చాలా రోజులు అయిపోయింది అనమాట. ఒక ట్వంటీ డేస్ పైన అయింది మిషన్ పెట్టి. ఎందుకు అనేది ఈ వీడియోలో అయితే క్లియర్ చేస్తాను నేను మీకు. ఇవన్నీ ఇంతకుముందు వచ్చిన కవర్స్, అంటే ట్వంటీ డేస్ బ్యాక్ కవర్స్ అనమాట. నిన్న చీరలన్నీ ఫాల్స్ వేసి ఏ కవర్లో వాళ్ళవన్నీ పెట్టేసిన. ఇదేమో ఈరోజు వచ్చిన కవరు. ఇందులో ఒక మూడు బ్లౌజులు స్టిచ్ చేయాలి. లైనింగ్ మనదే. ఒకేసారి లైనింగ్స్ అయితే తెచ్చిపెట్టుకున్నాను కదా. ఇంకా లైనింగ్స్ అనేవి నాకు ఇలా యూజ్ అవుతాయి అన్నమాట. ఒక సిస్టర్ అన్నారు టెన్ థౌజండ్ పెట్టి మాకు స్తోమత లేదు అని చెప్పి అనమాట. అంటే మనకు సిటీ దూరంగా ఉన్నప్పుడు ఇలా కొంచెం ఎక్కువ రేట్ పెట్టి తెచ్చుకున్నాం అనుకోండి, మనకు మిగలడం కూడా ఎక్కువ మిగులుతుంది అనమాట. ఇప్పుడు ఒక మీటర్ తీసుకుంటే ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తారు. అదే చాలా తీసుకున్నాం అనుకోండి, మనకు ఇంకా కొంచెం తక్కువ కాస్ట్ అయితే పడుతుంది అనమాట. అయితే ఇంకా ఈ వీడియోలో ఏం చెప్పాలి అనుకుంటున్నాను అనేది అయితే మీకు క్లియర్గా చెప్తాను. బ్యాక్గ్రౌండ్ అంతా ఇగ్నోర్ చేయండి. మాదైతే పల్లెటూరు, వ్యవసాయానికి సంబంధించిన సామాన్లన్నీ ఉంటాయి అన్నమాట. బ్యాక్గ్రౌండ్ అయితే ఇగ్నోర్ చేయండి. ఇల్లు రెంట్కు ఉంటున్నాం అని అయితే మీకు చెప్పాను కదా. ఇంకా వాళ్ళకి సంబంధించిన సామాన్లు, మాకు సంబంధించినవన్నీ ఉంటాయి. నేను బయటనే మిషన్ పెట్టుకున్నాను. అయితే నేను వీడియోస్ చేయకపోవడానికి టూ రీజన్స్ అయితే ఉన్నాయండి. టూ రీజన్స్ ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నేను ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, చాలామంది నేను వీడియోస్ చేస్తుంటే మా రిలేటివ్సే, మన సబ్స్క్రైబర్స్ ఎవరు అలా కామెంట్ చేయలేదు. ఒకరిద్దరు అలా నెగిటివ్గా, అది సహజం అనుకోండి. మా రిలేటివ్స్ నా చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఒళ్ళు బలిసి వీడియోస్ చేస్తుంది అవసరమా అనే పెద్ద పెద్ద వర్డ్స్ యూస్ చేస్తున్నారని నాకు తెలిసింది. ఒళ్ళు బలిసేం నేను వీడియోస్ చేయట్లేను. ఈ వీడియోస్లో తప్పేం కనపడ్డదో మీరు నాకు చెప్పాలి. నన్ను అనే ముందు ఆ రీజన్ చెప్పిన తర్వాత నన్ను ఆ మాటలు అనాలి. మీరేం నాకు కడుపుకు తెచ్చిపెట్టట్లేరు. మీరు తెచ్చిపెట్టింది తింటూ మీరు అన్నట్టుగా ఉండాలనేది ఏం లేదు కదా. నేను మీరు పెడితే సా మీరు సాధితే నేను బతకట్లేను. కాబట్టి ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, నేనేం బ్యాడ్గా అయితే చేయట్లేను. నేను బ్యాడ్గా వీడియోస్ చేస్తే నాకు వచ్చే కామెంట్స్ చెప్తాయి నేను ఎంత బ్యాడ్గా చేస్తున్నాను వీడియోస్ అనేది. నాకు ఒక్క కామెంట్ కూడా నెగిటివ్ లేదు. ఒకే ఒక్క కామెంట్ ఈ మధ్య వచ్చింది, ఏం బీకారని మీకు లైక్లు ఇవ్వాలి అని చెప్పేసి, ఏం పీకారని మీకు లైక్లు ఇవ్వాలి అని చెప్పి ఒక తమ్ముడు కామెంట్ చేసిండు. అది జెంట్స్ అని ఎలా అంటే ఐడి మీద జెంట్స్ అబ్బాయిల పేరుంది కాబట్టి నేను అబ్బాయిలే అని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఏం పీకారని కామెంట్ చేశారు కదా, వాళ్ళకు కూడా నేను రి రిప్లై ఇస్తున్నాను. బ్రదర్ ఏం పీకారని కామెంట్ చేశారు. నాకు వచ్చిన విద్య నేను ఒక నలుగురికి నేర్పించడం కోసం ఈ ఛానల్ అయితే పెట్టాను. నేనేం వల్గర్గా చేయట్లేను, ఏం పిచ్చి పిచ్చి మాటలు అనట్లేను, ఒకరిని ఉద్దేశించి మాట్లాడట్లేను. నా నేను చేసే కష్టాన్ని ఇంకొకరికి చూపిస్తూ నా ద్వారా ఎవరైనా నేర్చుకుంటారేమో అని చెప్పేసి నేనైతే వీడియోస్ చేస్తున్నాను. ఇది ఇద్దరికి, అంటే నన్ను అన్న వాళ్ళకి, కామెంట్స్ పెట్టిన వాళ్ళకి, ఇద్దరికి ఈ రీజన్తో అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నేను చేసే వీడియోస్ మీకు ఎవరికైనా, అంటే ఇప్పుడు నా వీడియో చూస్తున్న వాళ్ళకు ఎవరికైనా యూజ్ అయ్యి ఇంట్రెస్ట్ ఉండి చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ నా రిక్వెస్ట్ ఏంటి అంటే కామెంట్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. ఎందుకు అంటే ప్రతి వీడియో కింద మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నారని చిన్న కామెంట్ ఉందనుకోండి, నాకు హ్యాపీగా ఉంటుంది. చూసే వాళ్ళకు కూడా ఆహా వీళ్ళకి సపోర్టర్స్ ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి చూసే వాళ్ళకు కూడా బాగుంటుంది అనమాట. ఎందుకు అంటున్నాను అంటే రీసెంట్గా నేను చూస్తున్న వీడియోస్లో వీడియోస్ చూడడానికంటే కూడా కామెంట్స్ చూడడానికి వచ్చే వాళ్ళు ఎక్కువ అనమాట. కామెంట్స్, ఆహా వీళ్ళకి ఎలాంటి కామెంట్స్ వస్తున్నాయి, ఎవరెవరు కామెంట్ చేస్తున్నారు, ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి చూడడానికి వచ్చే యూట్యూబర్స్ ఎక్కువ అయ్యారు. కాబట్టి ఇదొకటి మీరు గమనించండి ప్లీజ్. మీరు నిజంగా నన్ను సపోర్ట్ చేస్తున్నట్టయితే కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమంది నన్ను ఇలా ఎందుకు ఈమెకు అవసరమా వీడియోస్ అని అంటున్నారు కదా, వాళ్ళకు నేను కొంచెం బుద్ధి చెప్పడానికి ఈ సహాయం అయితే మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాను. ఇంతమంది ఉన్నారు నాకు సపోర్ట్ చేసే వాళ్ళు, మీకేంటి, మీకు అవసరమా అని చెప్పి నేను వాళ్ళను ప్రశ్నించదలుచుకున్నాను. కాబట్టి మీరు నన్ను కొంచెం సపోర్ట్ చేస్తూ ముందుకు వచ్చి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇదొకటి నాకు బాగా బాధ అనిపించిన విషయం అయితే అదనమాట. ఒళ్ళు బలిసి వీడియోస్ చేస్తుంది అవసరమా అని చెప్పేసి ఆ మాట విన్న దగ్గర నుంచి నేను నిజంగానే తప్పు చేస్తున్నానా అని చెప్పి వీడియోస్ అన్నీ వెనక్కి తిరిగి నేను ఏమేమి వీడియోస్ చేశాను అని చెప్పేసి చూసుకుంటూ నేనేమైనా తప్పు చేస్తున్నానా, ఇందులో ఏమైనా తప్పు ఉందా అని చెప్పి మా హస్బెండ్ని కూడా అడగడం, నువ్వేం తప్పు చేస్తున్నావు అందులో. మా మా ఆయన అయితే ఫస్ట్లో నేను ఫేస్ చూపించకుండా వీడియోస్ చేశాను, కటింగ్స్ కానీ స్టిచ్చింగ్స్ కానీ ఏవైనా మీరు నా ఫస్ట్ స్టార్టింగ్ వీడియోస్ చూడండి. ఇంత ఓపెన్ అప్ లేను, ఇంత సబ్స్క్రైబర్స్ లేరు, నాకు ఇంత సపోర్ట్ వస్తుందని అనుకోలేదు. జస్ట్ ఏదో టైంపాస్గా స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో అసలు యూట్యూబ్లో మనీ వస్తాయని కూడా నాకు తెలియదు, ఓకేనా. అలాంటి టైంలో మా ఆయన ఫేస్ చూపిస్తేనే కదా వాళ్ళకి అర్థమయ్యేది, నువ్వేం చెప్తున్నావు అనేది ఎట్లా తెలుస్తుంది. మనిషి కనపడితే ఒక ఫీలింగ్, అంటే మనం చెప్పేది వాళ్ళకి తొందరగా అర్థమవుతుంది. మనిషి కనపడకుండా వీడియో మాత్రమే రన్ అవుతే అది అర్థం కాదు అని చెప్పేసి మా ఆయన చెప్పడంతో నేను ఫేస్ చూపించడం స్టార్ట్ చేసిన. తర్వాత వ్లాగ్స్ తీయమనంటే వ్లాగ్స్కి వేరే ఛానల్ స్టార్ట్ చేశాను. దాన్ని రన్ చేయట్లేను, ఎందుకు అంటే నా దగ్గర కరెక్ట్ ట్రైపాడ్ లేదనమాట. ట్రైపాడ్ కొనుక్కోవచ్చు కదా అని మీరు అనొచ్చు. నేను ఆల్రెడీ త్రీ ట్రైపాడ్స్ కొనుక్కున్నాను, చూపిస్తాను చూడండి. ఇదేమో కటింగ్ కోసము, ఇప్పుడు నేను పెట్టుకుందేమో సెల్ఫీ స్టిక్ అనమాట. జస్ట్ ఇట్లాంటి నార్మల్ వీడియోస్కి యూజ్ అవుతుంది. స్టిచ్చింగ్ వీడియోస్కి ఇప్పుడు వ్లాగ్స్ తీయడానికి కొంచెం పెద్ద ట్రైపాడ్ కావాలి. ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ లోపు తీసుకున్నాను. నా బడ్జెట్ అంతే, మేము మిడిల్ క్లాసే. నా వీడియో స్టార్టింగ్ నుంచి చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. సో అది విరిగిపోవడం, ఇంకా మళ్ళీ అంత బడ్జెట్ పెట్టి వెయ్యి రూపాయలు ఎక్కువ పెడితేనే మంచి ట్రైపాడ్ అనేది వస్తుంది. కాబట్టి నేను వ్లాగ్స్ని కొంచెం డిలే చేశాను. నా వ్లాగ్స్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, అందుకని ఆ ఛానల్ స్టార్ట్ చేశాను. అదొకటి, ఇదొకటి. అవసరమా ఈమెకు అనుకునే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాను నేను, మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి. యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకునే అవకాశం ఇచ్చిన యూట్యూబే స్కిప్ చేసే అవకాశం కూడా ఇచ్చింది. మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు మాత్రమే చూడండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ మీ చిన్ని కామెంట్ తోటి నాకు సపోర్ట్ని అయితే ఇవ్వండి ప్రతి వీడియోకి. ఇప్పటి నుంచి నేను కొన్ని కంటెంట్స్ అయితే తీసుకున్నాను. ఒక three four contents, three four videos అయితే మీకు జస్ట్ ఇలా ఫేస్ టు ఫేస్ అయితే వస్తాయి. తర్వాత కటింగ్స్, స్టిచ్చింగ్స్ అనేవి నార్మల్గా వస్తాయి. ఇంకా కంటెంట్స్ గురించి చెప్తే సిస్టర్స్ చాలామంది అక్క హ్యాండ్స్ కటింగ్ చెప్పు, blouse cutting చెప్పు. నాది చాలా నార్మల్ కటింగ్ ఉంటుందండి, చూసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకు అట్లా చెప్తున్నానంటే నేను నేర్చుకున్నప్పుడు అసలు టేప్తో నేర్పిలేదు ఆమె. నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను. ఆల్మోస్ట్ టూ థౌజండ్ టెన్ ఆ టైంలో నేర్చుకున్నాను. ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ అయింది నేను నేర్చుకొని. జస్ట్ కస్టమర్వి కుట్టడం త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి. అంతకుముందు నావి, మా అమ్మ వాళ్ళవి, అక్క వాళ్ళవి నార్మల్గా కుట్టేదాన్ని, గిరాకీ కుట్టకపోయేదాన్ని అనమాట. ఇంత అనుభవంతో చెప్తున్నాను కాబట్టి ఆ కటింగ్స్ని నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ కొంచెం కొంచెం చేంజెస్ చేసుకుంటూ మార్చుకుంటూ నేను ఎలా అయితే ఎదిగానో మీకు కూడా అదే విధంగా నేనైతే కటింగ్స్, స్టిచ్చింగ్స్ అయితే నేర్పిస్తాను. మీకు టాపిక్స్ వైజ్గా అక్క ఇది చెప్పండి, అక్క దీని గురించి మాట్లాడండి అని చెప్పేసి మీరు సజెస్ట్ చేసిన వీడియోస్ని నెక్స్ట్ ఫర్దర్గా తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. నా దగ్గర టాపిక్స్ చాలా ఉన్నాయని చెప్పాను కదా, నేను దేని దేని గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను, ఫర్దర్గా నెక్స్ట్ ఏ వీడియోస్ వస్తున్నాయి అని చెప్పేసి మీకు జస్ట్ చిన్న చెప్తున్నాను అనమాట. ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్కి మానిటైజేషన్ పోయింది. ఎందుకు పోయింది అని చెప్పేసి ఒక వీడియో చెప్తాను. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబర్స్ ఉన్నారు, చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి సహజం. నాకైతే చాలా తెలుసు యూట్యూబ్ గురించి. నేను చాలా త్రీ ఇయర్స్ యూట్యూబ్ గురించి స్టడీ చేశాను. నేను చేసిన చిన్న మిస్టేక్, అది మిస్టేక్ కూడా కాదు అసలు, చిన్న ఏదో తెలిసి తెలియక చేసిన దానివల్ల పొరపాటు కూడా నేను ఏం చేయలేదు, జస్ట్ చిన్న ఇష్యూ జరిగింది, దానివల్ల నా ఛానల్ మానిటైజేషన్ అనేది పోయిందన్నమాట. ఎందుకు పోయింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్ చెప్తాను. నాలాంటి ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబర్స్ ఉంటే నా హెల్ప్ అయితే ఖచ్చితంగా ఉంటుంది మీకు. అంటే నాకు సజెషన్స్ ఇచ్చేవాళ్ళు లేక నేను నా ఛానల్కి మానిటైజేషన్ అనేది పోగొట్టుకున్నాను. కాబట్టి జస్ట్ నేను ఏమీ పెద్ద హెల్ప్లు చేయలేకపోయినా జస్ట్ సూచన, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చెయ్యండి అని చిన్న మీకు యూజ్ అయ్యే చిన్న చిన్నవి చెప్తాను, మీకు నచ్చితే యూజ్ అవుతాయి. నా కెరియర్లో నా నేను నా యూట్యూబ్ జర్నీలో నేర్చుకున్నవన్నీ చెప్పడానికైతే సిద్ధంగా ఉన్నాను. కాబట్టి బ్లాగ్స్ ఛానల్లో అయితే నేను అవన్నీ చెప్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టాపిక్ అయితే అది. రెండో టాపిక్, నా లైఫ్లో ఇంపార్టెంట్ ఒక సిచ్యువేషన్ అయితే జరిగింది, అందుకనే నేను ఈ ట్వంటీ డేస్ అయితే మిషన్ పెట్టలేదన్నమాట. ఇంకా అది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సెకండ్ వీడియో అయిపోయింది. థర్డ్ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ అంటే టైలరింగ్కి సంబంధించిన వీడియోస్, కటింగ్స్, స్టిచ్చింగ్స్ మీకు ఎలాంటివి ఇష్టం అవుతుందో అంటే మనకు వచ్చిన కామెంట్స్ ఉన్నాయి కదా, వాటిని బేస్ చేసుకొని ఒక వీడియో అయితే చేస్తాను. త్రీ వీడియోస్ అయితే నెక్స్ట్ వన్ బై వన్ అయితే వస్తాయి, ఓకేనా? నన్ను సపోర్ట్ చేస్తూ ఇంత దూరం తీసుకొచ్చారు. నాకు ఇంకా ఛానల్లో కొంచెం సెట్టింగ్స్ అయితే అయిపోయాయి. ఇప్పటికైనా నాకు గూగుల్ యాడ్స్ అండ్ స్పిన్ వచ్చి ఛానల్ సక్సెస్ అవుతుందని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉండాలి. ఇలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? చిన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ చిన్ని కామెంట్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి please do subscribe and comment. Thank you for watching.